పురంధేశ్వరి పోటీ చేసి ఓడిపోయింది అక్కడ.
అవును. హ్మ్. అవును. హ్మ్.
క్రాస్ ఓటింగ్ బాగా జరిగింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు అసెంబ్లీకి వాళ్ళకేసుకుని పార్లమెంట్కి ఈవిడికేలా దాదాపు నలభై వేలు యాభై వేల ఓట్ల తేడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ దఫా పరీక్ష కూటమికి జనసేన కూడా జాయిన్ అవ్వడం మూలంగా అటు బలిజ సామాజిక వర్గం ఓట్లు కూడా బలంగా ఉన్నాయి అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
రెడ్డి ప్లస్ బలిజ ప్లస్ బీసీ ఈ కాన్సెప్ట్తో తెర మీదకి తీసుకొచ్చారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
రాయలసీమలో బీసీలు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉంటారు కూడా కాబట్టి ఈ మూడు కోణాలని కలిపి తీసుకొచ్చుకున్నది.
హ్మ్. హ్మ్. ఈ లిస్ట్‌లో మరో కీలకం ఏంటి అంటే సీఎం రమేష్. అంటే ఇప్పటి వరకు ఆహ్, ప్రత్యక్ష ఎన్నికల్లో లేని వ్యక్తి సడెన్‌గా ఇప్పుడు రావడం అనేది అది బీజేపీకి మైనస్ అవుతుందా? ప్లస్ అవుతుందా?
ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అయితే జైశంకరు అట్లా నిర్మలా సీతారామన్ కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయించాలనుకుంది పార్టీ, కానీ ఆగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ సీఎం రమేష్ తనే స్వయంగా ఇంట్రెస్ట్ చూపెట్టాడు పోటీ చేయడానికి ప్రత్యక్ష ఎన్నికలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తెర వెనకాల ఎంతకాలం రాజకీయం, మనం డైరెక్ట్గా చేసి గెలిచి చూపెడదాం, ఎందుకంటే డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, అంతా ఉండి ప్రత్యక్ష రాజకీయాల్లో చేత కానప్పుడు, అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో గెలవకపోయినప్పుడు ఢిల్లీలో కొంత చూపుల్లో వేరేగా ఉంటుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే ఇట్లాంటి వాళ్ళని పవర్ బ్రోకర్స్గానే చూస్తారు కానీ లీడర్లుగా చూడరు.
హ్మ్.
ప్రజల నుండి గెలిచి వచ్చే వాళ్ళని లీడర్గా చూస్తారు.